పెద్దలు నేటి హిందువుల గడ్డపై జరుగుతున్న సదస్సుకు ఎంతో ఉత్సాహంతో మంచి ట్విడ్లను సైతం లెక్క చేయకుండా ఇచ్చేసిన కలం సైన్యానికి ఉద్యమాభివందనాలు తెలుసుకుంటున్నాను ఒక మంచి టాపిక్ మీద అంటే ఎప్పుడు కూడా మన యూనియన్ సాంప్రదాయంలో రాష్ట్ర మహాసభలు జరిగినప్పుడు అట్లాగే జాతీయ మహాసభలు జరిగినప్పుడు ఒక టాపిక్ మీద సెమినార్ నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది మీకు తెలుసు వచ్చే నెల పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఖమ్మం పట్టణంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జరి సంఘం మూడవ మహాసభ జరగబోతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఒక సెమినార్ నిజామాబాద్ జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీ అడిగినప్పుడు వెంటనే వాళ్ళు దానికి సంబంధించి ఇవాళ జిల్లా తీసుకువచ్చి ఏర్పాటు చేసినందుకు వారికి నేను సభాముఖంగా అభినందనలు జరుపుకుంటున్నాను సభలు సమావేశాలు యూనియన్ ఉంచండి చాలా సందర్భాల్లో వింటుంటాం మనకు ఒట్టినవి కానీ ఇలాంటి సందర్భాల్లో ఒక మహాసభ జరుగుతున్న సందర్భంలో ఒక అంశంపై చర్చ జరగాలని మనం మొదటి మన సంప్రదాయం జరిగింది ఇటీవల జాతి గతంలో జాతీయ మహాసభ జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర కమిటీ కూడా ఇలాంటి సదస్సుని మన రాష్ట్రంలో నిర్వహించింది ఇప్పుడు జిల్లా రాష్ట్ర మహాసభ అనేక జిల్లాలు ఈ సాంప్రదాయం నిర్వహించినందుకు చాలా ఆనందంగా ఉంది అయితే టాపిక్ అది మామూలు టాపిక్ కానివ్వాల ప్రజాస్వామ్యం మీడియా ఆ టాపిక్ జోరీకి నేను పోను ఎందుకంటే మనకి ఇక్కడ మాట్లాడటానికి మన మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు అట్లాగే మీ అందరికీ సుపరిచితులు తెలంగాణ యావత్తు తెలంగాణకే సుపరిచితులైనటువంటి ప్రజాకవి ప్రజా రచయిత తెలంగాణ సాహిత్య అకాడమీకి తొలి గా పనిచేసిన ఆత్మీయులు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు కూడా ఇవాళ ఆ టాపిక్ మీద మాట్లాడాలని మనం ఆహ్వానించినందుకు వారు కూడా మనకు సమయాన్నించి వచ్చారు ఎందుకంటే వారు సాహిత్య సంస్థలో ఉన్న తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సంఘానికి వాళ్ళ సాహిత్య సంస్థకి అభినవ సంబంధం ఉంది కుటుంబపరమైనటువంటి సంబంధం ఉంది ఎందుకంటే వాళ్ళు మనం వేరు కానంత సంబంధం ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి మన సభల్లో వాళ్ళు వాళ్ళ సభలు మనం మమేకమై కలిసిపోయే సంప్రదాయం దాదాపు ఒక మూడున్నర దశాబ్దాలుగా కొనసాగుతుంది అందులో భాగంగానే సారు ఇది మన కార్యక్రమం అని చెప్పి ఇవాళ వచ్చినది వారికి కూడా నేను సభాముఖంగా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకున్నాను ఇక రెండు విషయాలు నేను యూనియన్ గురించి చెప్తాను అంశం గురించి పెద్దలు మాట్లాడతారు మిత్రులారా అరవై ఐదేళ్ల సుదీర్ఘ వర్కింగ్ జ చరిత్ర కలిగి ఉన్న సంఘం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే మన సంఘమే అని మనం ప్రతి ఒక్కరికి గర్వంగా చెప్పుకోవాలి ఏదో సందర్భాన్ని బట్టి వచ్చిన దుకాణము సందర్భం అయిపోగానే ముగిసే దుకాణం మనది కాదు ఇది అరవై ఐదేళ్ల క్రితం ఒక లక్ష్య సాధన కోసం పోరాటాలు త్యాగాల కలయికతో ఏర్పాటైనటువంటి సంస్థ ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ లో జరిగిన వారి చేసిన నాయకత్వాన్ని చేసిన త్యాగాలు చేసిన పోరాటాలు నేను చెప్పడం కాదు చరిత్రలో లిఖించబడ్డాయి దేశంలో ఎక్కడ జరగనన్ని వర్కింగ్ జర్నిస్ట పోరాటాలు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పట్టించే లిస్టు నిర్వహించింది అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత ఆవిర్భవించినటువంటి పోసుకుంటున్న బురుడు పోసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సంఘం అదే లక్ష్యంతో అదే స్ఫూర్తితో పనిచేస్తూ అహర్ ఈ రాష్ట్రంలో జల సంక్షేమం కోసం అవిశ్రాంతంగా పోరాడుతున్న విషయాన్ని దృష్టి తీసుకోవాలి మనం తెలంగాణ రెండు వేల తర్వాత జర్నలిస్ట్లకు ఉన్నటువంటి కష్ట సుఖాలు కావచ్చు కష్ట సుఖాలపై కావచ్చు ఈ రాష్ట్రంలో మీడియాను పరిరక్షించుకోవడానికి కావచ్చు అట్లాగే మన సంఘానికి ఒక ప్రత్యేకత ఉంది ఏంటంటే హక్కులే మారి అటు సంక్షేమమే మారి ఇక వేరే మాకు సంబంధం లేదు అని ఎప్పుడు మనం మన సంఘం అనుకోదు ఎక్కడైతే జర్నలిస్ట్ల సంక్షేమం కోసం పోరాటం చేస్తుందో అట్లాగే జర్నలిస్టులో మోరల్ వాల్యూస్ ని పెంచడానికి కూడా మన సంఘం పని పనిచేస్తుంది జర్నిస్ట్ల వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడానికి మన సంఘం పనిచేస్తుంది నైతిక విలువలతో కూడిన జర్నలిజం కావాలని మన సంఘం ఆశిస్తుంది ఇది మన సంఘానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏదో అక్కడిషన్ దాడియో మా గెట్టు దాడి ఇవ్వండి ఇవ్వండి మనం ఎప్పుడు అడగం అవి కావాలని మనం కొట్టాడుతుందే ఈ అంశాలపై మన సంఘం చైతన్యం ఎలా తెలంగాణ రాష్ట్ర వర్తించడంలో సఫలీకృతమైంది ఇంకా మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి ఎందుకంటే మీరు అంత గమనిస్తున్నారు మీడియాలో వస్తున్న మార్పులు సోషల్ మీడియా అని అనుకోండి ఇంకా ఆన్లైన్ మీడియాని అనుకోండి ఆ మీడియా ద్వారా రకరకాల మార్పులు రావడంతో ఇవాళ మీడియా పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది మీడియా మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి ప్రజల్లో జరుగుతున్నాయి క్షేత్రస్థాయిలో చర్చలు జరుగుతున్నాయి అందుకే వీటి మీద కూడా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం ఇటీవలే మన మార్గదర్శకులు మన యూనియన్ జాతీయ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ గా వారు బాధ్యతలు చేపట్టిన సందర్భంలో మనం ఈ శిక్షణ తరగతులకి వారికి మనము అభ్యర్థిస్తున్న ముప్పై మూడు జిల్లాలో శిక్షణ తరగతులు విజయవంతంగా పెట్టాలి శిక్షణ తరగతులు అంటే గతంలో పెట్టినటువంటి సన్మానాలు సత్కారాలు భోజనాలు అయిపోయి శిక్షణ అట్లాంటి శిక్షణ కాదు రెండు రోజులు ఏదో మనం పెద్దగా జనాన్ని తీసుకొచ్చి షో చేయడం కూడా కావు శిక్షణ తరగతులు మనవు యాభయో వంద యాభైయో అరవై ఒక్కొక్క గ్రూప్ కి రెండు రోజుల పాటు శిక్షణ తరగతులు సర్ఫీన్యూ జర్నలిజంలో ఇవ్వాలని మన మీడియా అకాడమీ ద్వారా ఆ కార్యక్రమాన్ని నిర్వహించే విషయమే మనం రెడ్డి గారితో చర్చించాం ఎందుకంటే గతంలో వారు ప్రెస్ అకాడమీ వ్యవస్థాపక తొలి అధ్యక్షులుగా వారు పనిచేశారు అప్పట్లో జరిగిన శిక్షణ తరగతుల స్ఫూర్తి మొన్నటి వరకు మనకు శిక్షణ క్రితం సాధించలేదు మనకు అప్పుడు శిక్షణ తరగతులు జరిగితే రెండు రోజులు మా వాళ్ళు అప్పుడు ఇన్ని సవలతులు లేవు మనకు మొబైల్ లేవు అంత మ్యానువల్ జీవితాన్ని గడుపుతున్న మనం మన వాళ్ళు ఎంతో దూరంగా నిజామాబాద్ లో కూడా జరిగినాయి అనుకుంటాం పాటు శిక్షణ ఎంతో దూరం నుండి వచ్చి ఆ జిల్లా పరిశాఖ లేక ఇంకొక మామూలు ఒక అకామిడేషన్ లో శిక్షణ తరగతి నిర్వహిస్తే అక్కడ కింద జంకాండేశ్వర్ కూడా పండుకున్నటువంటి చరిత్ర మనకుంది అవి శిక్షణ తరగతులు అంటే ఒక ఉత్సాహం వాళ్ళ పట్టుదల మేము ఏదో నేర్చుకోవాలి జర్నలిజంలో అనేది అలాంటి వాటి మళ్ళీ పునరుద్ధరించేందుకు మన సంఘం కృషి చేస్తుంది డెఫినెట్ గా వీటితో పాటు మీరు ఏదైతే సంక్షేమాన్ని మన సంఘం నుండి ఆశిస్తున్నారో ఖచ్చితంగా ఈ సంక్షేమం కోసం కూడా మన సంఘం పురాత త్వరలోనే ఒక కార్యాచరణను కూడా ఒక ప్రణాళికను కూడా రూపొందించబోతున్న విషయాన్ని కూడా నేను దృష్టి చేస్తున్నాను మిత్రులారా